హాయ్ హలో అండి, అందరికీ నమస్ నమస్తే అండి. ఇగండి చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేసి. టమాటాలు కాస్తున్నాయండి, ఫుల్గా కాస్తున్నాయి, కోస్తున్నాం. ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి కానీ కోస్తానండి. అప్పుడు కొన్ని ఎప్పటికప్పుడు కోసుకుంటాను. కాకపోతే వీడియోలు అవి పెట్టట్లేదండి తీసి. మామూలుగా ఎప్పుడూ ఉన్నాయే కదండి తోటకూర, పాలకూర, చుక్కకూర. ఇగండి కోసినవి. ఇవి హైబ్రిడ్ అండి, బెంగళూరు టమాటా ఇవి. ఇది మామూలు నాటు నార్మలు. విత్తనాలు నేను వేయలేదు, మన మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న టమాటాలో గింజలు పడి వచ్చేయండి. ఇప్పుడే కట్ చేశానండి, ఒక ప్లేట్లో పెడతాను. ఇగండి కోస్తున్న టమాటాలు. కాకరకాయలండి, పొట్టి చేదు కాకరకాయలండి, చేదు చేదుగా ఉంటాయి కానీ ఆరోగ్యానికి మంచిదండి. అక్కడక్కడ ఉన్నాయి, నేను కోస్తానండి, కోసాక చూపిస్తాను. కొన్ని కోస్తాను అంతే. దోసకాయ అండి, చిన్న పాదు, చాలా చిన్నది, ఇంకా పెరగలేదు. అప్పుడు ఒక కాయ వచ్చిందండి. ఇది ఇంకా ముగ్గుద్ది కూడానా, ఇలా కోసి పక్కన పెట్టినా సరే ముగ్గుద్దండి. లోన కాకరకాయ ఉంది, పాదు వచ్చేసేలాగా ఉందండి. ఇగండి ఇక్కడ ముగ్గినకాయ అన్నాను కదా, దోసకాయ. ఇదిగోండి రావట్లేదు, పాదు వచ్చేస్తుంది, కట్ చేస్తానండి. చిన్న కాయ అండి, చాలా చిన్నది. ఇక్కడ ఇంకోటి ఉందండి, ఇది ముగ్గుతుంది, ఇది కోసేస్తాను. ఎందుకంటే ఒక కాయ సరిపోదు కదండి. మూడు కాయలు అయితే పచ్చడికి సరిపోద్ది, పప్పులోకి కూడా సరిపోతాయండి. ఆ చెట్టున వచ్చిన టమాటాలండి. దోసకాయ దోసకాయ పాదులో టమాటా ముక్క కూడా ఉందండి. ఇంకా కాయలు కూడా ఉన్నాయి, ఇగో ఇంకా ఉన్నాయండి. దీనికి కరెక్ట్గా మూడు కాయలు వచ్చాయండి. ఒక కాయ కోసాను, ఇదిగో కాయ ఫస్ట్ నేను కోసాను, మీకు చూపించక ముందు ఇప్పుడే కోసాను. ఇంకా రెండు కాయలు ఉన్నాయండి, అంటే ముగ్గుని మూడు కాయలు. ఇంకొక టమాటా చూపిస్తాను ఎంత లావుగా ఉందో. నాకు ఎప్పుడూ రాలేదండి మేడ మీద, ఇలా టెర్రస్ గార్డెనింగ్ మీద ఇంత పెద్ద టమాటా రాలేదు. ఇది నాకు కొయ్యాలని, అయ్యయ్యో కొయ్యాలనిపించలేదు అంద అంటున్నా, ఇంతలో పండి పడిపోయిందండి. ఇదేంటి కాదు, పౌడర్ లాగా బ్లాక్ కలర్ది. అక్కడ మొక్క ఉంది, ఆ మొక్కది భలే వచ్చింది కదండి, బాగా పెరిగింది సైజు, పెద్ద కాయ, అన్నిటికంటే పెద్దదండి.
ఇక్కడ పెడతానండి. ఇంకొన్ని టమాటా ఉన్నాయి. బీరకాయ అండి, నేను పాలినేషన్ చేస్తూ నిలబడ్డాయండి. ఇక కాయలు రెండు కాయలు కోస్తాను ఇంతకుముందు. ఇవి నేను మళ్ళీ నాలుగో ఐదో పాలినేషన్ చేస్తే ఇవి రెండు, ఇక్కడ రెండు నిలబడతానండి. ఇంకా చేశాను, అవి పింజులు పడిపోయినట్టు ఉన్నాయండి. ఇగండి, పట్టుకోకూడదు, పట్టుకుంటే పెరగవంటారు అని పట్టించుకున్నాను. ఐదు కాయల దగ్గర నిలబడ్డాయి. ఇంకా వస్తని చెయ్యాలి. ఒకటే పాదు, అంటే ఒక మొక్కే. పొట్టి కాకరకాయలండి. ఇందులో ఎన్ని సైజులు ఉన్నాయండి, చిన్న సైజు పెద్ద సైజు అన్ని సైజులు ఉన్నాయండి. చూస్తాను, ఇంకా కాకరకాయలు ఉంటాయండి. కొద్దిగా చీకటి పడిపోయింది కదా, ఇందాక అన్నాను కదా, ఆరు అయిందండి. వాటరింగ్ చేస్తున్నాను. కాసేపు పోతే ఇంకా చీకటి పడిపోయినట్టే. ఇంకా మొక్కలు అవి పట్టుకోకూడదు కదండి, స్పీడ్గా కానిస్తాను. ఇవండి. ఇంకా ఉన్నాయండి టమాటాలు. ఇంకా కొయ్యనండి, ఆపేస్తాను. ఇప్పటికే ఎక్కువ కోసాను కదా. వచ్చిన దోసకాయలండి, ఇది ముగ్గైంది. ఈ రెండు పర్వాలేదు, ఇంకా తయారవుతుంది. కానీ ఇది ఇది ఒకటి కాదండి, ఇది ఒక రకం అదో రకం అండి. దోసకాయలోను రెండు ఒకటి కాదు. ఇది నాకు ఆన్లైన్లో వచ్చింది, మామూలు మార్కెట్లో దొరుకుతుంది కదా ఆ దోసకాయదండి ఇది. కాకపోతే మొక్కలు ఎక్కువ ఉండడం వల్ల పాదు పెద్దగా పెరగలేదు, బలం సరిపోక చిన్నకాయ వచ్చింది అంతే. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.